గాక.
పతంతి విష్ణోర్మత్స్యావతారే సకల వసుమతి జయ లోకపా జయ సాధు సుజనహితే జయ సామనిగ.
చల్లని తల్లి పద్మావతి అమ్మవారు తిరుచానూరునందు వెలసి లోకాలన్నిటినీ కూడా చల్లగా కాచేటటువంటి అమ్మ నేడు దివాలలో ఉన్న మగవాళ్ళలో ఉన్న జీవుణ్ణి జీవుడు అని అంటారు కదా, ఆ విధంగా
శేషుడు వేడుక గరుడనితో పెన్ముద్దై శేషుడు వేడుక గరుడనితో పెన్ముద్దైన శేషుడు వీడుగదే శేషుడు శ్రీ వెంకటాద్రి శేషుడు ఛాయమేని తళుకు వజ్రాల శేషుడు దైన శేషుడు వేడుక గరుడనితో పెన్ముద్దైన శేషుడు వేడుక
అటువంటి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్వామివారికి జరిగేటటువంటివి కొండపైన వైఖానసాగమ జయతు జయతు పద్మా పద్మ పద్మాభివంద్య జయతు జయుల విందు చేస్తూ ఉన్నారు. అమ్మవారు మాత్రం చక్కగా పటాటో పన్ను బెదరటం లేదు, సంతోషంగానే ఉన్నారు. మరి నిన్నటిది చిన్న శేషవాహనం, ఈనాటిది పెద్ద శేషవాహనం. తిరుమాడ వీధులలో భక్తులను అనుగ్రహిస్తూ విహారం చేస్తూ ఉన్నారు. అటువంటి ఆ జగన్మాత లోక
పరిమళిస్తూ ఉన్నటువంటి ఆ మాలలను ధరించి 7 పడగల కింద అమ్మవారు వేంచేస్తూ ఉన్నారు. చక్కనైనటువంటి జోడించుకున్నట్లయితే శ్రీవారు శేషాద్రివాసుడు, ఏడు కొండలే ఏడు.
నమః. నమస్తే పద్మనేత్రాయై పద్మముఖ్యై నమో నమః. నేను లోకాలన్నింటినీ పాలిస్తున్నాను అని సర్వపాలకత్వాన్ని ప్రదర్శిస్తూ పెదశేషవాహనాన్ని అధిరోహించి అని కనపడుతున్నారు. ఒక్కళ్ళే ఉన్నా ఇద్దరేమో అని భ్రమ కలిగిస్తున్నారట. అయ్యవారేమో అమ్మవారి రూపం ధరించి అటువంటి భ్రమ కలిగిస్తారు భక్తులకి. ఇంత సున్నితంగా శృంగారాన్ని వర్ణించటంతో పాటు సూచనలు కూడా చేశారు అన్నమయ్య. ఎందుకు అంటే పరమాత్మని యొక్క అమ్మవారి యొక్క
లభించేటటువంటి దివ్యమైనటువంటి దర్శనం. పాంచరాత్ర ఆగమోక్తంగా అమ్మవారు తిరుచానూరునందు విశేషవంతమైనటువంటి సేవలందు
కమలదళాక్షి
శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి
కలిమలహారిణి జయ కమలాసిని జ్ఞానవి దురిత నివారిణి
శ్రీ పద్మావతి
దేవగణా
సృష్టిస్తాం. స్వామి ఇచ్చినటువంటి లేక అమ్మవారు ఇచ్చినటువంటి అవయవాల ద్వారానే సృష్టిస్తాం.
అటువంటి హరి పరమాత్మ అంతర్గతంగా ఉన్నటువంటి శక్తి అమ్మవారు జీవాత్మ పరమాత్మల అనివార్య ఐక్యతకు ప్రతీతి. నిర్వహించుకోవడం, అలా నిర్వహించుకుంటూ ఉన్నప్పటికీ కూడా అన్యోన్యత ప్రేమానురాగాలు ఆ ఆదర్శవంతమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా
వచ్చేటటువంటి ఒకే ఒక్క పదం శ్రీ. అటువంటి శ్రీనటువంటిది హృదయంలో నిరంతరం వేధించేటటువంటి శోకం. అటువంటి శోకాన్ని పోగొట్టి మీరు గుర్తుపట్టరేమో అని చెప్పి ఇక్కడ పద్మ సరోవరంలో పద్మంలో నుండి ఉద్భవించి ఇంత తరం కథ సుమా అని చెప్తోంది. ఇప్పుడే మనం చూసాం, సాక్షాత్తు బృందావనమంతా దిగొచ్చింది.
ఎత్తరే హారతులీమెకు ఇంతులాలా.
వాసిని
శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి
శ్రీనివాస ప్రియ శ్రీ శుభలక్ష్మి జయ జయ లక్ష్మీ శ్రీ పద్మ.